ఆ, ఉంచుకోకూడదు డబ్బులు అసలు.
కొల్లా రంగమ్మ శివరామయ్య నాథ
దేవి
ఎన్ని వ్రతములు ఎన్ని పూజలు చేస్తున్నాను,
అవును.
కానీ
కానీ
కదా
కొందరు పేరెంటాలు అంటున్నారు,
ఏమని?
రంగమ్మ రంగమ్మ ఎన్ని పూజలు చేసినను స్త్రీకి నాగరాజు నాగమేశ్వరం దోషం ఉంటే సంతానం కలగదు.
అమ్మా అమ్మా ఆ, ఆ, భర్తే అవును అవునులే.
ఈనాడు నాగవేచంతకి వెళ్ళి ఈ నాగదోషం పోయి మనకి సంతానం కలగాలంటే ఇక
ఆ, 12 చేయాల్సిందే.
ఎప్పుడైనా పూజ పూజే. నాగప్పుడు దగ్గర చేరుకొని నాగరాజును ధ్యానిస్తున్నారు.
ఈ విధముగా
ఆ పేరెంట్లందరూ కూడా స్నానాలు ఆచరించి బట్టలు ధరించి ఆ నాగేశ్వరం దగ్గర బయలుదేరే తమ్ముడు
ఓహో
ఎలా అన్నా?
జాలారు బండ మీద
ఓయమ్మో
చిలకములాడేను ఓ రామ రామయ్య రామయ్య
జలారు బండ మీద జలకములాడేనమ్మ ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ. ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
అడిగేను మా తల్లి
ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
కళ్ళు కళ్ళు నా తల్లి కదిలేను రంగమ్మ.
ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
ఆ యొక్క నాగమయ్య పుట్ట దగ్గర చేరుకున్నారు గ్రామ పేరంటాడు.
ఓహో
ఇవాళ వరకు డోలకైనా ఆగట్లా.
కోటేశ్వరుడు వారు ఆగే ప్రసక్తి లేదు.
ఆ, అవును.
గోపాలు పుట్టకోమలు పిలుస్తూ
ఆ,
నాగరాజుని పసుపు కుంకుమతో పూజ చేస్తూ
చేసిన బాకీలన్నీ తీరుస్తూ
చూశావా నాగరాజుని ధ్యానిస్తున్నారా అడిగిలిపురం అనేటువంటి గ్రామంలో.
ఎలా అన్నయ్య?
నాగరాజా
గోవిందా!
గోవింద అన్నప్పుడు నిమ్మ పళ్ళు వేయమ్మా.
చూడండి
నాగమయ్యా శివనాగమయ్యా నాగమయ్యా ఓ నాగమయ్య నీ పూజ నీ మమత చేసినాను నాగమయ్య.
నాగమయ్య నీ పూజ నియమముతో చేసినాము, నాగమయ్య నీ సేవ ధ్యానముతో చేసినాము.
ఏ మాయరా నా జీవలుడు
కదలిరార కరుణాకర, కదలిరార కరుణాకర.
నాగమయ్య నీ పూజ నియమముతో చేసిన.
నాగమయ్య నీ సేవ ధ్యానముతో చేసినాము.
నాగమయ్యా
గోవిందా!
ఏ పుట్ట అందు చూసిన నీ ఉండే ఉంటావని,
ఏ పుట్ట ఎందు చూసినా నీ ఉండే ఉంటావని,
కనిపించిన రాయి కల్లా దేవుడవని మ్రొక్కుచుంటిని.
కనిపించిన రాయి కల్లా దేవుడవని మృక్కుతుంటిని.
పూజలే మాయరా నా సేవలటు పోయి కదలి రార కరుణాకర.
కదలిరార కరుణాకర.
ఫస్ట్ నీళ్ళు, ఫస్ట్ నీళ్ళు తేవాలి, ఫస్ట్ నీళ్ళు తేవాలి. పసుపు పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు.
ఏ బిడ్డల లేని గొడ్డురాలని దూషించదని లోకం.
బిడ్డలు లేని గొడ్డురాలని దూషించిన ఈ లోకం. గోవిందా!
బిడ్డల లేని గొడ్డురాలని దూషించదని లోకము.
బిడ్డలు లేని గొడ్డురాలని దూషించిన ఈ లోకం.
పూల పసుపు నీళ్ళు చల్లాలి, పసుపు నీళ్ళు చల్లాలి, పూల గోపురం
శాపం లోక దూషణకు కుమిలి కొండని విధించను ఈ శాపం.
పుణ్యములు పరిపాలించే లోకదేవతలు నీవే.
పాప పుణ్యములు పరిహరించే లోకదేవతవు నీవే.
పాప పుణ్యములు పరిపాలించే లోక దేవతలు నీవే.
పాప పుణ్యములు పరిహరించే లోకదేవతలు నీవే.
నీవే నాపై పగ పూనినను దిక్కెవ్వరు నగరాజా.
దిగ్గెవ్వరు నగరాజ, దిగ్గెవ్వరు నగరాజ, రాజ రాజా.
నాగయ్య నాగప్ప నాగరాజ కోరికలన్నీ తీర్చావయ్యా నాగరాజా.
నగన నగప నగరాజ, మా కోర్కెలన్నీ తీర్చవయ్య నాగరాజ. పాలు పళ్ళు తెచ్చామయ్య నాగరాజ, నీ పుట్టాటంతా ఉంచినాము నాగరాజ. పాలు పళ్ళు తెచ్చామయ్యా నాగరాజ, నీ పుట్ట చెంత ఉంచినాము నాగరాజ. గోవు పాలు తెచ్చామయ్యా నాగరాజ, నీ కోమల్లో విడిచేమయ్యా నాగరాజ. గోవు పాలు తెచ్చామయ్యా నాగరాజ, నీ కోమల్ల గురచినాము నాగరాజా.
పాలు పళ్ళు తెచ్చామన్నా నాగరాజా.
ఏమయ్య నాగరాజా, గోపాలు తెచ్చమయ్య నాగరాజా,
అరే పసుపు పసుపు కావాలి, పూల కొంచెం పసుపు కావాలి.
నాము నాగరాజా.
నాగయ్యా నాగ
శివనాగరారా
నా తండ్రి రారా,
నాగరారా నా తండ్రి రారా.
అంటూ లేదురన్నా చల్లని నాగన్నా.
అరే రే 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 ఓ నాగరారా నా తండ్రి రారా.
సంతు ఇవ్వరాదా ఓ చల్లని నాగన్నా.
ఓ నాగరారా నా తండ్రి రారా.
నాగయ్య నాగప్ప నాగరాజా, మా కోరికలన్నీ తీర్చవయ్య నాగరాజా.
నాగయ్య నాగప్ప నాగరాజా మా కోరికలన్నీ తీర్చవయ్య నాగరాజా. నాగరాజా నీ పుట్టజంత ఉంచినావు నాగరాజా. గోపాలు తెచ్చమయ్య నాగరాజా నీ పుట్టజంత ఉంచినావు నాగరాజా.
అంతటా నాగమునింద్రుడు ప్రార్థన చేసింది ఆ కులారంగమ్మ సంతానం కోసం.
ఆహా.
నాగముంద్రుడు కరుణించలేదు. తిరిగి గృహానికి చేరుతుంది పాప. వెళ్ళే సమయంలో గ్రామంలో ఉన్న పేరెంటాలు చూసి, అమ్మాయి అవి వీధిలో అమ్మాయి, వీధిలో వచ్చేది ఎవరు?
చూచి ఓయ్ అయ్యయ్యో, కొల్ల శివరామ గారి భార్య రంగమాంబ. ఏంటే?
గొడ్డు పోసురాలు కదమ్మా, మాచకమాయ పిల్లలు ఏందా ఓరకు బజారు బజారు తిరుగుతుంది.
ఏంటే?
ఎదురు వస్తారన్న ఇది కూడా లేకుండా దాని మొహం చూసిన పాతకం తగిలింది.
అందుకని
అసలు నాకు పిల్లలు కనాల్సిన దాన్ని పిల్లలు మాయ్ మాయ్
ఏంటే పిల్లలు కలాల్సిందని వాళ్ళు
అసలే పిల్లలు కనాలమ్మా నేను ఇంటికి అసలు పేరెంట్ పోతే అట్టాటి
ఖాళీ దొక్కుతున్నాయింది.
అట్టాటి వాళ్ళని కాలు దొక్కిపోతే మంచిదని చెప్పి మా కోడతులు మక్క
రంగమ్మ గృహానికి వచ్చి నాథా దాంతో నీకేం బలపని నాథ
ఉందా
అసలు అది పడే బాధ ఏంది అసలు
స్వామి
గూగుల్ వాయించుకుంటుంది.
అది లేకపోతే దేనికి పనికి వస్తాం మనం?
గోదావరి వదిలిపెట్టి
నాకు నచ్చల
కానీ నాగరాజుని ధ్యానించి
నచ్చలేదంటే ఊరుకుంటారా? చేసుకున్నాక ఏ శవానికి వదిలిపెట్టడానికి
తిరిగి వస్తుంది. ఆ గ్రామంలో పేరెంటాలు గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు. గృహానికి చేరుకుని నాథ
వాళ్ళు కాబట్టి ఊరుకున్నారు.
దేవి
లేకపోతే భరణం వేసి ఈ మోకాళ్ళు రోజు వేరే వాళ్ళు
స్వామి
దేవి
క్యాసెట్లో ఉంచాను బాబు.
పర్లేదు.
దేవి
ఈనాడు వీధిని వస్తుంటే నాగరాజు కరుణించలేదు నాదా.
ఓహో అవును దేవి.
పేరంటాడు అంటున్నారు, బిడ్డలేని గొడ్రాలు రంగమ్మ, మాతకమ్మ రంగమ్మ.
ఏమని? దేవి
ఉదయం లేచి దాని ముఖం చూసిన పాపం అంటున్నారు స్వామి.
రంగమ్మ బాధపడుకు దేవి.
ఉదయం కాకముందే చూస్తున్నారు దాని ముఖం జనం చాలా మంది. బ్రహ్మదేవుడు మన లాట
బ్రహ్మహత్యా పాతకం అంటున్నారు.
అవును దేవి.
అవును.
దేవి, ఆ బ్రహ్మదేవుడు మన లలాట ముందు విలరాసి ఉన్నాడు. అలాగనే జరుగుతుంది దేవి. సంతాన భాగ్యం అనుకున్నట్లయితే తప్పకుండా సంతానం లభిస్తుంది దేవి. చింతించుకు దేవి.
ఇంకెక్కడ సంతానం లేదు స్వామి, ఏదో కాలక్షేపంగా
దేవి
కొన్ని గంట తర్వాత కూడా ఇట్లాంటి పనులు.
ఆస్తే పోలా.
ఆపితే వడ్డిస్తున్నా మనుషులు దొరుకుతాయి. చూసావా అలా రంగమ్మ
ఆయన బాధ ఏందో జనానికి అర్థం కాదు.
ఆహా దేవి
నాథ దేవాన దేవతన్నారండి. ఆ రంగమాంబాయి పాల్పి ఎందుకు పడుకుంది.
ఆహా
ఎందరో భగవతి రూపులు ఉన్నారట,
ఇప్పుడు
ఏ
ముక్కోటి దేవతలు ఉన్నారట.
ఆహా
ఎక్కడున్నారు స్వామి?
ఇక్కడ కూడా దొరకలేదు
ఈ భక్తురాలి మరి అలగించిన దేవుడే లేడా?
అవునవును.
ఈ సంతాన యోగ్యత లేదా?
స్వామి.
గోడు గోడు నా దుఃఖించనమ్మా.
రామ శ్రీరామ రామ
నా
రామ రామ శ్రీరామ రామ
జన్మదేవా
రామ రామ శ్రీరామ రామ
ఎందుకయ్యా పాపిష్టి జన్మ.
రామ శ్రీరామ రామ
శ్రీరామ పట్టాభిరామ
రామ రామ శ్రీరామ రామ.
కన్నీరు మున్నీరు కాచి కొల్ల రంగమాంబ దుఃఖిస్తూ ఉంటే ముక్కోడు దేవతలను దేవుడు కొండల్లో ఉన్నటువంటి
ఓహో అవును
ఆహా
ఆ వెంకటేశ్వర స్వామి చూచాడట.
సోమే డ్రస్ మార్చావు.
ఓహో పాపం
సందకాడ ఒక డ్రెస్సులో ఉన్నాడు, ఇప్పుడు ఇంకో డ్రెస్సులో ఉన్నాడు.
నిర్భాగ్యురాలు.
అవును.
అవును,
సందకాడ ఈ డ్రెస్సులో లేడు.
ఓహో మా బాబాయ్, ఆయనకి తిరుపతమ్మ కదంటే చాలా ఇష్టం.
అందుకనే ఇందాక ఇప్పేశాడు మొత్తం.
అందరితో పోయింది. చూసా కొల్ల రంగమ్మ కన్నీరు కాచుతుంటే వెంకటేశ్వర స్వామి అంటున్నాడట, కొండ దిగి వస్తున్నాడు.
ఏ అమ్మా ఏ విధముగా
ఆ రంగమ్మ కోసమే శ్రీనివాసుడు
ఎలా?
ఆ ఏడు కొండ.